ఓ విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా
ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
ఇది చాలా విచిత్రమైన విషయం. విశ్వాస భ్రష్టుడు అంటే చాలా కాలము విశ్వాసములో కొనసాగి విశ్వాసాన్ని వదిలేసి వెళ్ళిపోవటం. చాలా కాలం ఒక దర్శనానికి కట్టుబడి ఆ దర్శనాన్ని వదిలేసి వెళ్ళిపోవడం. ఇది ఎలాగో సాధ్యము అని నేను అడుగుతున్నాను. How is it possible? ఇప్పుడు ఉన్న పళాన నిన్ను అడుగుతున్నాను, యేసే రక్షకుడనే వాళ్ళు చాటిస్తున్నాను. రేపు ఏదైనా పరిస్థితి వికటించి వ్యతిరేకించి నీకు బాధాకరమైన పరిస్థితి వస్తే, యేసు లేదు, ఏం లేదండి, యేసయ్య అసలు దేవుడే కాదు, నాకు మనసు ఇరిగిపోయింది అని నువ్వు చెప్పగలవా? ఇప్పుడు చెప్పగలవా? ఈ స్థితిలో చెప్పలేవు. ఇప్పుడు నువ్వేమనుకుంటావంటే, నా పీకకు కత్తి పెట్టినా సరే, కోసేసినా సరే, నేను మాత్రం యేసును వదిలిపెట్టను అనుకుంటావు. ఈ విశ్వాస భ్రష్టులు అయినోడు కూడా అలా ఒకప్పుడు అనుకున్నోళ్ళే. నేను నీతో కూడా చావవలసి వచ్చినా నిన్ను నేను ఎరగనని చెప్పను, బొంకను అని పేతురు అన్నాడా లేదా? అసలు చావవలసి వచ్చే సిచ్యువేషన్ రానే లేదు, ముందే పారిపోయాడు. ఆయన ఎంతెవరో నాకు తెలియదు, మా అమ్మతోడు, మా నాన్నతోడు, మా నానమ్మతోడు అంటున్నాడు, ఒట్టు పెట్టుకుంటున్నాడు. ప్రియులారా, జాగ్రత్త. పేతురు ధన్యుడుగా పిలువబడ్డాడు. సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున తండ్రి నన్ను గూర్చి నీకు బయలుపరిచాడు, రక్త మాంసాలు నీకు బయలుపరచలేదు, నువ్వు ధన్యుడు అన్నాడు. అన్న తర్వాత కొన్ని వచనాలకే ఈ ముచ్చట, నువ్వు నాతో కూడా చచ్చిపోతావా, నన్ను ఎరగనని ముమ్మారు బొంకక ముందు కోడి కుయ్యదు పేతురు గారు అంటే, లేదు అసలు అలా ఎప్పుడు యేసయ్య చెప్పిన తర్వాత కూడా ఎక్స్ట్రా చేస్తున్నాడు పేతురు. సరేలే, వాదన ఎందుకు, రాబోతున్న భవిష్యత్తు నాకు తెలుసుగా, చూద్దాం అప్పుడు.
ప్రియులారా, పేతురు వలె యేసయ్య కొరకు ప్రాణం ఇచ్చేస్తాను అని నీవు అనుకోవచ్చు. అయినా నీవు యేసు నెరగనని బొంకే రోజు రావచ్చు. నీవు జాగ్రత్త పడాలని ప్రభు మాట్లాడుతున్నాడు. జాగ్రత్త యందు మీరు అభివృద్ధి పొందాలి. దీన్ని ఆధ్యాత్మిక జాగ్రత్త అన్నాను. నీ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దాని కొరకు అనుదినము నీవు ప్రార్థన చేయాలి. దేవుని ముందు కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. ప్రభువా, పేతురుకు సంభవించిన శోధన నాకు సంభవించకుండా, పేతురుకు సంభవించిన బలహీనత నాకు సంభవించకుండా, నేనెన్నడూ నిన్ను ఎరుగననే ఆ దౌర్భాగ్యత నాకు రాకుండా నాకు సహాయం చేయి, నన్ను బలపరచు అని మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. అనుకోవద్దు, అబ్బే నాకెందుకు అలా జరుగుతుంది, నేనెందుకు అలా చేస్తాను, నేను వేరులే, మనం పేతురు కంటే గ్రేట్ అనుకుంటున్నాను. ఏర్పరచబడిన వారిని కూడా పడగొట్టడానికి ఆది మహాఘట సర్పం వ్యూహాత్మకంగా పనిచేస్తాడు. జాగ్రత్త. ప్రభు మీద నీకున్న నమ్మకాన్ని కాపాడుకోవడానికి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ విశ్వాసమును కాపాడుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి. పౌలు అంటాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగును తుదముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అంటే ఆయన కూడా వచ్చింది, మంట పెట్టాడు సైతాను. నీకెందుకయ్యా విశ్వాసం వదిలే వదిలే అని ప్రేరేపించాడు, శోధించాడు. కానీ పౌలు వినలే.